Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం గులాబీ మొక్కలకు ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఈ ఫెర్టిలైజర్ అనేది పూల మొక్కలకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఫర్టిలైజర్ అనేది పువ్వులు బాగా పూయటానికి, ఎంతటి మొండి మొక్కలైనా సరే మనకి పువ్వులు పూస్తాయి. చిగుర్లు రాని మొక్కలు కూడా మంచిగా చిగుర్లు వస్తాయి. అలాగే మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయి. మొక్క నిండా కూడా పువ్వులు అనేది పూస్తూ ఉంటాయండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇవాళ ఫెర్టిలైజర్ ఏంటి అంటే, మన ఇంట్లో ఉండే ఆనియన్ పిల్స్ అనేది తీసుకొని ఇలా నానబెట్టేసుకోవచ్చండి. ఫర్టిలైజర్ అండి. ఫర్టిలైజర్ అంటే బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఆ బియ్యం కడిగిన వాటర్లో ఈ ఆనియన్ పీల్స్ అనేది ఇలా ఎప్పటికప్పుడు రోజు తీసుకునే ఆనియన్ పీల్స్ అనేది మనకి ఒకసారి ఎక్కువ రావు కదా. అలాంటప్పుడు రోజు కొన్ని కొంచెం వచ్చినప్పుడు నేను ఈ డబ్బాలో వేసి ఫర్టిలైజర్గా ఫర్మెంట్ చేసి పెట్టుకుంటానండి. ఒక త్రీ ఫైవ్ డేస్ వరకు అలా ఫర్మెంట్ చేసుకోండి. త్రీ డేస్ ఫర్మెంట్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఉండదు. మనకి మంచి పవర్ఫుల్ ఫర్టిలైజర్ అనేది తయారైపోతుంది. ఒక ఐదు లీటర్ల వాటర్కి ఒక గ్లాసుడు అనేది ఫర్టిలైజర్ అనేది ఇలా వాటర్లో డైల్యూట్ చేశానండి. ఇలా డైల్యూట్ చేసిన ఫర్టిలైజర్ మనం గులాబీ మొక్కలకి, అన్ని మొక్కలకి కూడా ఇలా ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసుకోండి. చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. మనకి కావలసిన పువ్వులు అయితే మొక్కకి నిండగా పూస్తాయండి. మంచిగా మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటుంది. చూసారు కదా ఇవాళ ఫర్టిలైజర్ ఏంటి అనేది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. చూసారు కదండి, మన మొక్కలకు మంచిగా యూస్ఫుల్ అయ్యే ఒక ఫర్టిలైజర్ని అయితే చూపించాను. Bye friends.